శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. తనువులోని ఆత్మతత్వమెరుంగక వేరే కలడటంచు వెదుకడెపుడు, భానుడుండ దివ్వె పట్టుకు వెతుకునా విశ్వదాభిరామ వినురవేమా. తనువులోని ఆత్మతత్వమెరుంగక వేరే కలడటంచు వెదుకడెపుడు, భానుడుండ దివ్య పట్టుక వెతుకునా విశ్వదాభిరామ వినురవేమా. తనువులోని ఆత్మతత్వమెరుంగక వేరే కలడటంచు వెదుగడెపుడు, భానుడుండ దివ్య పట్టుక వెతుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా చూద్దాం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః అన్నారు ఆర్యులు. దేహంలోనే దేవుడున్నాడని గ్రహించిన విద్వాంసులు తమలోని ఆత్మస్వరూపాన్ని చూస్తారే గాని వేరే చోట వెతకరు. కోటి ప్రభలతో సూర్యుడు ప్రకాశిస్తూ ఉండగా గుడ్డి దీపంతో వస్తువులను అన్వేషించడం నిజంగా అజ్ఞానమే కదా అని ఈ పద్యం యొక్క భావం. ఈనాటి ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఈ సృష్టిలోని ప్రతి జీవిలోనూ భగవంతుడున్నాడు. మనసు పెట్టి చూస్తే ప్రతి ఒక్కరికి కనిపిస్తాడు. ఆ విషయాన్ని గుర్తించిన ఎందరెందరో మహానుభావులు తాము తమ గురువు చేత ఉపదేశం పొంది ఆ విషయాన్ని భగవంతుడు ఉన్నాడు అని నమ్మిన ప్రతి ఒక్కరికి తమ బోధనల ద్వారా, సందేశాల ద్వారా తెలియచేస్తారు. తెలియచెప్పినా అర్థం తెలుసుకోలేని వారిని వారి కర్మానికి వదిలేస్తారు. మన పవిత్ర భారతదేశంలో ప్రస్తుతం కుంభమేళా జరుగుతూ ఉన్నది. ఆయా సందర్భాలలో ఆ కార్యక్రమం జరిగిన అన్ని రోజుల్లోనూ సాధారణంగా సమాజంలో మనతో కలిసి తిరగని అఘోరాలను, తాపసులను, తాంత్రికులను, సిద్ధులను మనం చూస్తాం. వీరంతా ఆ కార్యక్రమం పూర్తయిపోయిన వెంటనే వారు ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. తిరిగి మళ్లీ కుంభమేళాకి కానీ వారు మనకి సమాజంలో కనిపించరు. శబ్ద కాలుష్యంతో, వాతావరణ కాలుష్యంతో నిండిపోయిన మానవ సమాజంలో వారు తమ ధ్యానాన్ని కొనసాగించలేరు.
ఇంతకు వారు చేసే ధ్యానం ఏమిటి అని ప్రశ్నిస్తే తమలోని భగవంతుని ఏకాగ్ర చిత్తంతో దర్శించే ప్రయత్నమే అని వారి నుండి మనకి సమాధానం దొరుకుతుంది. అందుకే ఈ రోజుల్లో ధ్యానం అనేటువంటి విషయానికి చిన్నతనం నుంచి ప్రాధాన్యత ఇస్తున్నారు. పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు విద్యార్థులలో ఏకాగ్రత పెంచడం కోసం, తద్వారా తమలో ఉండే భగవంతుని తామే స్వయంగా దర్శించే ప్రయత్నం చిన్ననాటి నుండి అలవాటు చేయడం కోసం ఆ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నిర్వాహకులు ఎవరు వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇది సాధ్యమవుతుందా అన్న విషయం సాధకుని బట్టి ఉంటుంది. ఉదాహరణకు మన ప్రపంచంలో గిన్నిస్ బుక్లోకి ఎక్కిన అత్యంత ఎత్తైన భవనం నిర్మించిన వాళ్ళు చదువురాని కూలివాళ్లే కదా. అంత పైకి ఎక్కితే నేను పడిపోతానేమో, ఆ భవనం పై చివరి గోడ నేను కట్టలేనేమో అనే భయం ఆ కార్మికులకు ఉంటే ఆ భవనం నిర్మింపబడేది కాదు కదా. కాబట్టి దేనికైనా ఆత్మస్థైర్యం, సాధించగలం అనుకునేటువంటి నమ్మకం మనిషికి ఉండాలి. అప్పుడు తప్పక సాధిస్తాం, మన ప్రయత్నం కూడా నెరవేరే దిశగా సాగుతుంది. కాబట్టి మనలో ఉన్న భగవంతుని వెతికే ప్రయత్నం ఈ క్షణం నుంచైనా మొదలుపెట్టాలి. ప్రతి వ్యక్తి తమ దేహంలోనే ఆ దేవుడు ఉన్నాడు అని గ్రహించిన వారు వేరే చోట వెతికే ప్రయత్నమే చెయ్యరు. ఆ భగవంతుడు మనలో ఎందుకుంటాడు అనుకుని బయట వెతికితే వారి ప్రయత్నం ఎలా ఉంటుందంటే, కోటాను కోట్ల దీపాల కాంతినిచ్చే సూర్యుడు వెలుగుతూ ఉండగా గుడ్డి దీపంతో మనకు కావలసిన వస్తువును వెతికే ప్రయత్నం చేసే వారి అజ్ఞానం లాంటిది అంటున్నారు వేమన. కాబట్టి ఈ క్షణం నుంచే ధ్యానాన్ని మొదలుపెట్టి సాధనతో మనలోని భగవంతుని దర్శించే ప్రయత్నానికి శ్రీకారం చుడదామా మరి. ఈ కార్యక్రమం ముగించే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. తనువులోని ఆత్మతత్వమెరుంగక వేరే కలడటంచు వెదుకదెప్పుడు, భానుడుండె దివ్య పట్టుక వెతుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. దేహంలోనే దేవుడున్నాడని గ్రహించిన విద్వాంసులు తమలోని ఆత్మస్వరూపాన్ని చూస్తారే తప్ప వేరే చోట వెతకరు. కోటి ప్రభలలో సూర్యుడు ప్రకాశిస్తూ ఉండగా గుడ్డి దీపంతో వస్తువులను అన్వేషించడం అజ్ఞానమైన పనే కదా అని ఈ పద్యం యొక్క భావం. అందుకే ఈ రోజు నుంచే ధ్యానం మొదలుపెట్టండి. మీలోని భగవంతుని మీరే చూసి ఆత్మానందాన్ని పొందేటువంటి స్థాయికి ఎదగండి. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మిత్రులకి అందరికీ షేర్ చేయండి. ఈ పద్యంలోని అసలైన భావాన్ని గ్రహించి ఆచరణలో పెట్టండి. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మరొక ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.